యూనిఫామ్లో ఉన్న వాళ్ళు హెడ్ డౌన్ చేసి సెల్యూట్ చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా అటెన్షన్ స్థితిలో ఉండాల్సిందిగా కోరుతున్నాను. హెడ్ డౌన్ చేసి.
నా batchmate John Wilson nineteen eighty nine first post only eighty నైన్లో చార్జ్ తీసుకున్నాడు. నైంటీ వన్లో మన హుస్నాబాద్ దగ్గర రామవరం రామవరం దగ్గర మందు పాత్రలో చనిపోయిండు. అలాగే మా బ్యాచ్మేట్స్ జాన్ విల్సన్, దుర్గారావు, కోటే నాయక్, శివప్రసాద్, అలాగే గతంలో పనిచేసిన పోలీసులు మన డిఐజీ కేఎస్ వ్యాస్, ఎస్పీలు పరదేశ్ నాయుడు, ఉమేష్ చంద్ర, ఇంకా చాలామంది హోంగార్డ్ ఆఫీసర్లు చనిపోయారు. ముఖ్యంగా ఒకప్పుడు మేము డిపార్ట్మెంట్లోకి రావాలంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్లు, తీవ్రవాదులు బాగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్యమం అంతా తగ్గింది. ఒకప్పుడు దేశంలో మూడు వందల నలభై జిల్లాలలో ఉన్న సిపిఐ మావోయిస్టు, పీపుల్స్ వార్, నక్సలైట్లు ఇప్పుడు దాదాపు దేశంలో ఓన్లీ మూడు జిల్లాల్లో ఉన్నారు. Operation Kagar twenty twenty four స్థాపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందులో చాలామంది జనజీవనం కలుస్తుంది. ముఖ్యంగా గతంలో అంటే నైంటీస్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఉత్తర telangana లో కానీ ఈ తీవ్రవాద ప్రాబల్యం బాగుంది. అప్పుడు డ్యూటీలోకి రావాల చాలామంది వచ్చింది. అలాగే డ్యూటీకి రావాలంటే కూడా చాలామంది భయపడేవారు. అటువంటిది అప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్, అప్పుడున్న పోలీసులు వాళ్ళ జీవితాలు త్యా జీవితాలను త్యాగం చేసి మనకు ఇటువంటి స్వేచ్ఛగా నివసించగలిగే ఆదర్శం కల్పించిన, ముఖ్యంగా దేశంలో ప్రాణాలు అర్పించిన అన్ని అన్ని విభాగాలకు చెందిన ఆ పోలీస్ ఫోర్స్కు ఘన నివాళులు అర్పిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. In various incident as follows. On four four nineteen ninety one, Shri P Damodar Reddy, S I Police, and Shri M Mallesham P C fourteen double three Kowdipally P S were visited Dharmasagar village of Kowdipally Mandal for reliable information of extremists. The extremists of C P I M L Maoist who are under concealment in the village were attacked on police personnel and killed them in exchange of fire. Introduction. The day commemorates the sacrifice of ten policemen who lost their lives while defending our border with China, China in nineteen fifty-nine. On twenty-first October nineteen fifty-nine, Chinese army personnel opened fire and threw grenades at the police party of twenty police personnel. Ten of them died, seven were taken prisoners by the Chinese and the remaining managed to escape. The annual conference of Inspector General of Police States and Union Territories held in January nineteen sixty decided that twenty-first October will be observed.
ప్రజలు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అందించగలుగుతా ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతనో మంది పోలీసు ఆ, పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది. మరి ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది పోలీసులని మరి వాళ్ళని అందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక పద్నాలుగు మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి మరి ప్రభుత్వకి ఏవైతే ఆదేశాలు ఉంటాయో ప్ర- స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది. సో hyderabad కి ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు సో ఆసిఫాబాద్ కానివ్వండి, ఆదిలాబాద్ అంటే ఉమ్మడి ఆదిలాబాద్ కానివ్వండి, కరీంనగర్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే.